హలో అండి, welcome to my YouTube channel RamyaBharath vlogs. రీసెంట్గా మేమైతే KERALA ట్రిప్ వెళ్ళాము. అక్కడ ఏ ప్లేసెస్ విజిట్ అయ్యాము ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో that మీకు కూడా KERALA వెళ్ళే ప్లాన్స్ ఉంటే ఇలా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే కొంచెం ఐడియా వస్తుందని అనుకుంటున్నాను. So without any delay let's get the video started. మేము ట్రైన్ అయితే Hyderabad Moulali to Ernakulam junction book చేసుకున్నాము. అక్కడ నుండి మున్నార్ వెళ్ళాలనే ప్లాన్ ఉండే, యాక్చువల్ ప్లాన్ అయితే ఇది. బట్ ట్రైన్లో ఒక అంకుల్ని మీట్ అయ్యాము. ఆయన ఎర్నాకుళం జంక్షన్ ముందే కోయంబత్తూర్ వస్తుంది, సో ఆ స్టాప్లో మీరు దిగితే ISHA FOUNDATION కూడా విజిట్ అవ్వచ్చు అని అన్నారు. సో మేమైతే త్రీ కపుల్స్ వెళ్ళాము, మా ఓన్ ట్రావెలింగే కాబట్టి ప్లాన్ చేంజ్ చేసుకొని కోయంబత్తూర్లో దిగిపోయాము ట్రైన్. అక్కడి నుండి ISHA FOUNDATION visit అయ్యాము. బట్ మేము అక్కడికి వెళ్ళేసరికి చాలా వర్షం పడింది. Usually seven to seven P M seven to seven fifteen daily laser show ఉంటుంది ఆదియోగి స్టాచ్యూ దగ్గర. బట్ వర్షం పడింది కాబట్టి అదైతే మేము వెళ్ళిన రోజు క్యాన్సిల్ అయిపోయింది. ఇక అక్కడ కొంచెం సేపు ఉండి ఫొటోస్ దిగేసి, అక్కడ చాలా స్టోర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ స్టోర్స్ కూడా విజిట్ అయ్యి కొంచెం కాఫీ తాగేసి అక్కడే స్టే చేసాము కోయంబత్తూర్లో ఆ night. Next day morning fresh up అయిపోయి రెడీ అయిపోయి ఫోర్ థర్టీ టు ఫైవ్ మధ్యలో కోయంబత్తూర్ నుండి మున్నార్కి స్టార్ట్ అయిపోయాం మేము. అండ్ మేము కపుల్స్ వెళ్ళాం కదా, సో అన్నయ్యకి అండ్ మా నా హస్బెండ్కి టీచ్ చేశారు సార్ స్కూలింగ్లో. ఆయన కేరళలోనే ఉంటే అన్నయ్య కాంటాక్ట్ అయ్యారనమాట KERALA వస్తున్నాము అనేసి. సో ఆయన వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. అదే జరుగుతుంది ఇక్కడ. సో సార్ని కలిసాం మేము. అక్కడ నుండి బ్రేక్ఫాస్ట్ చేసేసి మేమైతే ఎకో పాయింట్కి స్టార్ట్ అయిపోయాము. ఎకో పాయింట్కి వెళ్ళే రూట్లోనే మాకు ఒక టూ త్రీ ప్లేసెస్లో వాటర్ ఫాల్స్ అయితే కనిపించాయి. కొన్ని చాలా దూరంలో ఉన్నాయన్నమాట. బట్ ఇదైతే రోడ్ పక్కనే ఉంది. సో మళ్ళీ సెపరేట్గా వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళడం ఎందుకు అనేసి ఇది బాగా అనిపించింది, బాగుంది అనేసి అక్కడే కాసేపు ఆగాం మేము. ఆగి కొంచెం టైం స్పెండ్ చేసి ఫొటోస్ దిగాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, దాని పక్కనే మనకి స్టేస్ కూడా ఉన్నాయి. చాలా ప్లేసెస్లో మనం మున్నార్లో వెళ్తుంటే చాలా ప్లేసెస్లో మనకి ఇలా water fall attached resorts, water fall attached stay stays అలా చాలా ఉంటాయి. సో అది అయిపోయాక మేమైతే నెక్స్ట్ ఎకో పాయింట్కి రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సీనరీ చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది, చాలా కామ్గా పీస్ఫుల్గా, అసలు అక్కడ ఆ ప్లేస్కి వెళ్తేనే చాలా బాగుంటుంది. అండ్ సో ఆ ఎకో పాయింట్లో మనం ఏమైనా గట్టిగా మాట్లాడితే అరిస్తే అది మనకి రివర్స్లో వినిపిస్తుంది. అండ్ ఎకో పాయింట్ తర్వాత మేము ఎక్కడికి వెళ్ళామో ఈ సీనరీ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో టీ గార్డెన్కి వెళ్తున్నాం అనమాట. ఆ గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది మున్నార్లో. అండ్ మా బాబు చూస్తున్నాడు, వాడి డ్రెస్ కూడా కొంచెం మ్యాచింగ్ అయిపోయింది ఆ గ్రీనరీకి.
అండ్ చాలా టీ ప్లాంటేషన్స్ దగ్గర మనకి ఫోటోగ్రాఫర్స్ అయితే ఉంటారు. అండ్ వాళ్ళ దగ్గరే కాస్ట్యూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫోటో దిగాలనుకుంటే దిగొచ్చు అక్కడ. బట్ మేమైతే అలా క్రౌడెడ్ ఉన్న ప్లేస్ కాకుండా ఎవరు లేకుండా ఉండే ప్లేస్ని అయితే చూస్ చేసుకున్నాము. సో మేము వెళ్ళే రూట్లోనే చాలా టీ గార్డెన్స్ కనిపించాయి. ఒక ప్లేస్లో ఆగా మేము. చూస్తున్నారు కదా, ఇక్కడ మేము తప్ప ఎవ్వరు కూడా లేరు అక్కడ. అండ్ ఇదైతే నార్మల్గా రోడ్కి మనం వెళ్తుండే రూట్లోనే ఉందన్నమాట. అండ్ ఇవన్నీ చూసేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ మేము రిటర్న్ అయిపోయామన్నమాట. బట్ మేము వెళ్ళిన టైమ్ క్రిస్మస్ టైం. సో ఎక్కడ చూసినా లైట్స్, డెకరేషన్, ప్రతి ఒక్క స్టేకి, ప్రతి ఒక్క షాప్, ఇల్లు, ప్రతి ఒక్క దానికి ఇలా లైటింగ్స్ అయితే పెట్టారు. చాలా బాగా అనిపిస్తుంది నైట్ టైం చూస్తే కూడా. అండ్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ మున్నార్లోనే మేమైతే లేక్ వ్యూ ఉన్న కాటేజ్ స్టేని తీసుకున్నాము. మనం కాటేజ్లోంచి బయటికి రాగానే మనకైతే ఈ లేక్ వ్యూ కనిపిస్తుంది, చాలా బాగుంది. అండ్ కాటేజెస్ కూడా అన్ని ట్రీస్ మధ్యనే సరౌండ్ అయి ఉంటుంది. సో ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు, బాగుంటుంది స్టే అనేది. అండ్ నేచర్ అంటే ఇష్టపడే వాళ్ళకు ఇలాంటి స్టేస్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. వాళ్ళకి ఇంకా నచ్చుతుంది, చాలా ఇష్టపడతారు వాళ్ళు. ఎందుకంటే మార్నింగ్ లేవగానే మనకి మొత్తం పీస్ఫుల్గా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది. ఎటు చూసినా కూడా గ్రీనరీ అండ్ జనాలు కూడా ఎక్కువ కనిపించరు. మార్నింగ్ లేవగానే బర్డ్స్, ఈ వాటర్ సౌండ్స్, లేక్ వ్యూ ఇదంతా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే ఇదండి cottage, side by side cottages ఉంటాయి. అండ్ చాలా ప్లాంట్స్, ట్రీస్ అన్నీ యూస్ఫుల్ అయ్యేవే ఉన్నాయి అక్కడ. ఇదైతే కాఫీ ప్లాంట్స్ అండ్ ఇది పెప్పర్ ఉంటుంది కదా నార్మల్గా మిరియాలు, సో అదండి. ఏ ప్లేస్ని కూడా వేస్ట్ చేయలేదు వాళ్ళు, ప్రతి ఒక్క ప్లేస్లో యూస్ అయ్యే చెట్లు, యూస్ అయ్యే ప్లాంట్సే పెట్టారు వాళ్ళు. సో ఇదైతే ఈ నేచర్ సౌండ్ని వినండి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మార్నింగ్ లేవగానే కాటేజ్ చుట్టూ ఏమేమి ఉన్నాయి, ట్రీస్, ప్లాంట్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేసాం మేము. అసలు ఈ ప్లాంట్ ఏంటో తెలియదు కానీ లీవ్స్ మాత్రం చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో పెద్దగా. అండ్ ఇదైతే కాఫీ ట్రీస్ అండి, ఇది కాఫీ బెర్రీస్. దీనిలోంచే మనకి coffee beans and coffee powder extract చేస్తారు. అండ్ నెక్స్ట్ అయితే ఇది ఇలాచీ ప్లాంట్ అండి. ఇలాచీ ఇలా కిందకి కాస్తాయంట, నేను కూడా చూడడం ఇదే ఫస్ట్ టైమ్. మాకైతే హోటల్ వాళ్ళు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట, ఏమున్నాయి ఏంటి అనేసి. నేనైతే మార్నింగ్ లేవగానే ఇలా ఇలాచీ ప్లాంట్స్ చూసేసి అవి ఫస్ట్ పసుపేమో అనుకున్నాను, బట్ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు పసుపు కాదు ఇలాచీ ప్లాంట్స్ ఇవి అనేసి. అండ్ నెక్స్ట్ అయితే ఇలాచీ పక్కనే మనకి ట్రీకి ఇలా తీగలాగా ఉంది, ఇదైతే పెప్పర్స్ అండి.
మిరియాలు, వీటన్నింటిని ఎండబెడతారంట వాళ్ళు. సో that మనకి స్పైసెస్ లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ మనము కాటేజ్ నుండి రోడ్కి వెళ్ళాలన్నా, రోడ్ నుండి మనం కాటేజ్ స్టేకి రావాలన్నా కూడా ఇలా కాఫీ ట్రీస్ మధ్యలోంచే వెళ్ళాలి రావాలి. చాలా బాగుంది. ఎక్కడ చూసినా కూడా కాఫీ బెర్రీసే, కాఫీ అండ్ కోకో కూడా ఉందన్నమాట. దానిలోంచి వాటి గింజల్లోంచి చాక్లెట్ని డార్క్ చాక్లెట్ రెడీ అవుతుంది. సో ఆ ప్లాంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, అన్నీ ఉన్నాయి. ఇదంతా మేము బ్రేక్ఫాస్ట్కి వెళ్ళే టైంలో అండి, అన్నీ చూస్తున్నాము. ఇక బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చి మేము రెడీ అయిపోయాము. అండ్ మా బాబుని కూడా రెడీ చేసేసాను. లాస్ట్ మూమెంట్లో నా హస్బెండ్ గుర్తు చేస్తే గుర్తొచ్చింది, అసలు వీడియో క్యాప్చర్ చేయలేదు కదా రూమ్ది అనేసి. ఇక వెంటనే వచ్చేసి వీడియో తీయడం స్టార్ట్ చేశాను. కాటేజ్ ఎంటర్ అవ్వగానే మనకైతే బెడ్ అండ్ క్లోతింగ్ ఏదైనా పెట్టుకోవడానికి కబోర్డ్, టేబుల్, టీవీ, ఫ్యాన్ అన్నీ ఉన్నాయి. బాగుంది స్టే అయితే. బట్ మేము వెళ్ళే టైం కాబట్టి రూమ్ అయితే కొంచెం మెస్సీగా ఉంది. అండ్ ఇలా విండో టైప్లో ఉందన్నమాట నెట్ వెంటిలేషన్ కోసం. ఇదైతే ఫోర్ సైడ్స్ ఉంది మనకి. ఇది వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా బాగుంది, నీట్గానే ఉంది. అండ్ ఓవరాల్గా ఈ కాటేజ్ బ్యాక్ సైడ్ నుండి త్రీ కాటేజెస్ ఫోర్ కాటేజెస్ ఉన్నాయండి, అంతే ఎక్కువ లేవు. సో మనం వెళ్ళినా కూడా సెల్ఫ్ టైంని కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ అయితే మేము ఇలా హాట్ బెలూన్ దగ్గరికి, హాట్ ఎయిర్ బెలూన్ దగ్గరికి వెళ్ళామన్నమాట. దూరం నుండి చూస్తే అసలు దగ్గరేమో అనిపిస్తుంది, కానీ ఎంత దగ్గరికి ఎంత దూరం మేము నడిచినా కూడా రాలేదు. ఇక వెహికల్లోనే వెళ్ళిపోయాం మేము. ఇక్కడైతే ఒక ఇట్లా తాడులు కట్టారనమాట, ఫోర్ సైడ్స్ కట్టి ఒక త్రీ మినిట్స్ అలా మనకి హాట్ బెలూన్ రైడ్ ఉంటుంది. ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పొచ్చు, ట్రై చేయొచ్చు అనమాట. ఎప్పుడో ఒకసారి కదా మనం ఇవన్నీ చేసేవి. సో ఇది కూడా బాగుంది. బెలూన్ రైడ్ తర్వాత మేమైతే ఇడుక్కి డ్యామ్కి వెళ్ళా వెళ్ళాము. ఇక్కడైతే టూ గేట్స్ ఉంటాయంట. మేము మేము వెళ్ళిన గేట్ అయితే క్లోజ్ చేసింది ఉంది. సో మొత్తం ఫ్లాప్ అయిపోయింది. అక్కడికి వెళ్ళేసి ఏం చేయలేదు, చూడలేదు. నార్మల్గా వెళ్ళేసి గేట్ క్లోజ్ ఉందనేసి రిటర్న్ అయిపోయాం మేము. అండ్ రిటర్న్ వస్తుంటే మనకి ఎక్కడ చూసినా కూడా కోకో ట్రీస్ కూడా చాలా ఉంటాయి. సో ఒక కోకో ఫ్రూట్ అయితే తీసుకొని తిన్నాం మేము, టేస్ట్ చేద్దాం ఎలా ఉంది అనేసి. చాలా టైమ్స్ టీవీలో చూశాను. సో అది ఎలా అయినా ట్రై చేయాలనేసి ట్రై చేశాను. నార్మల్గా సీతాఫలం ఉంటుంది కదా, సో ఆ టైప్లో కొంచెం పుల్లగా ఉందన్నమాట, బట్ సేమ్ టెక్స్చర్ సీతాఫలానే. నెక్స్ట్ అయితే ఇదండి మేము వెళ్ళిన వ్యూ పాయింట్. ఇది కూడా మనం కూర్చోడానికి ఇలా స్పేషియస్గా ఉంది, ఎక్కడైనా కూర్చొని కొంచెం ఫుడ్ తినడానికైనా అలా. అండ్ ముందర పార్క్ లాగా ఉందన్నమాట, మొత్తం గార్డెన్ గార్డెన్ ఉండి అక్కడ నుండి మళ్ళీ మనము వచ్చేస్తే ఇలా వ్యూ పాయింట్ అండి. ఇది కూడా చాలా బాగుంది వ్యూ పాయింట్. చూస్తున్నారు కదా, మొత్తం మౌంటైన్స్, వాటర్.
అండ్ ఇక్కడ క్రౌడ్ కూడా ఎక్కువగానే ఉంది అండ్ టూరిస్ట్ కూడా చాలానే విజిట్ చేస్తున్నారు ఈ ప్లేస్ని. మేము కూడా కాసేపు ఉండేసి నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్ళిపోయాము. మేము నెక్స్ట్ వెళ్ళిన ప్లేస్ వచ్చేసి thekkady అండి. ఇక్కడ షాపింగ్ బాగుంది. సో షాపింగ్ చేయాలనుకునే వాళ్ళు కూడా ఈ ప్లేస్లో షాపింగ్ చేయొచ్చు. KERALA అంటేనే మనకి మెయిన్గా గుర్తొచ్చేది కథకళి కదా, డ్యాన్స్. ఇక కథక్ డ్యాన్స్ చూడడానికి వెళ్ళిపోయాం మేము. వెళ్ళగానే ఫస్ట్ వావ్ అనిపిస్తుంది, ఎందుకంటే ఆ మేకప్ రెడీ అవ్వడం, ఆ కాస్ట్యూమ్స్ అవన్నీ చాలా బాగున్నాయి. అండ్ వెనకాల కూర్చున్నారు కదా, ఆయన నెరేట్ చేస్తున్నారు అనమాట మలయాళంలో, వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. మాకైతే అంతగా అర్థం అవ్వలేదు, బట్ మలయాళం వచ్చిన వాళ్ళకైతే వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది డీటెయిల్గా అర్థమవుతుంది. సో చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు ఇంకా బాగా. మేమైతే కూర్చొని కాసేపు చూసాం అక్కడ. అండ్ నెక్స్ట్ టికెట్స్ అనేవి మనం ఈ సెంటర్లోనే వెళ్ళేసి బుక్ చేసుకోవాలి. ఈవినింగ్ ఉంటుంది షో అంతా, ఈవినింగ్ నుండి నైట్ నైన్ వరకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే కథక్ షో అయిపోయిన తర్వాత ఈ కలరీ స్టార్ట్ అవుతుంది. కలరీ కూడా చాలా ఫేమస్ అయిన యాక్ట్ అండి KERALAలో. సో నెక్స్ట్ అయితే ఆ షోకి కూడా వెళ్ళాం మేము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ యాక్ట్స్ చేస్తారు వాళ్ళు. ఇదైతే నార్మల్గా మనం యూజువల్గా చూసేది కాదు. సో బాగా అనిపించింది. అండ్ ఇక్కడ వీళ్ళు చేసే కలరీ యాక్ట్స్ కూడా సేమ్ ఉండవు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మనకు చూస్తుంటే కూడా తెలుస్తుంది ఏం చేస్తారు ఏంటి అనేది. And at the same time bore కూడా రాదు మనకి. మా బాబు కూడా అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా చూశాడు, అసలు ఇంత కూడా సతాయించలేడు వాడు, అంత బాగా అనిపిస్తుంది ఆ యాక్ట్ చూస్తుంటే మనకి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇక మేము వెళ్ళిందే లాస్ట్ కలరీ షో అండి ఆ రోజుకి. ఇక ఇది అయిపోయిందంటే నెక్స్ట్ డేనే మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఈవినింగ్. కాబట్టి మాకు లాస్ట్ షో అనేసి వాళ్ళతో వాళ్ళని మీట్ అయ్యే పర్మిషన్ వచ్చింది, ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవడానికి. అండ్ వాళ్ళు చేశారు కదా యాక్ట్స్, ఆ ప్రాప్స్ అన్నీ చూడడానికి కూడా పర్మిషన్ వచ్చింది. వెళ్ళి అన్నీ చూసాము. అండ్ వాళ్ళు యాక్ట్స్ అన్నీ చాలా బాగా చేశారు, అదే చెప్పాం వాళ్ళకి. ఎందుకంటే ఒక చిన్న యాక్ట్లో చిన్న మిస్టేక్ అయినా కూడా వాళ్ళకి బాడీ అంతా హర్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా బాగా చేశారు కాబట్టి అదే చెప్పాం వాళ్ళకి. తర్వాత రూమ్కి వెళ్తుంటే వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి రూమ్కి వెళ్తుంటే మాకు ఇలా జ్యూస్ పాయింట్ కనిపించింది. ఇక వెంటనే కాసేపు ఆగేసి జ్యూస్ తాగెళ్ళాము. అక్కడ యాపిల్స్ అయితే ఎంత చిన్నగా ఉన్నాయంటే మన చేతిలో ఒక ఫైవ్ సిక్స్ ఈజీగా పట్టుకోవచ్చు, ఆ టైప్లో ఉన్నాయి. అండ్ నెట్లో గ్రేప్స్ గ్రేప్స్ తీసుకుంటూ తిన్నాడనమాట మా బాబు కూడా. అక్కడ నుండి ఇంకా మేమైతే హోటల్కి వెళ్ళిపోయాము. ఈ హోటల్ అనేది మనకి ఇలా బేకరీ నుండే ఎంట్రీ ఉంటుంది. రూమ్ కూడా చాలా బాగుంది. అండ్ మేమున్న స్టే పేరు అయితే ఆల్బా అండి, ఏఎల్బిఏ. అండ్ స్టే కూడా చాలా బాగుంది, రూమ్స్ బాగున్నాయి. మనకి కింద స్టోర్ ఉంటుంది అండ్ పైన రూమ్స్ ఉంటాయి. మనకు కావాలనుకుంటే స్టోర్లో ఏదైనా ఐటమ్స్ నచ్చితే తీసుకోవాలనుకుంటే కూడా మనం పర్చేస్ చేయొచ్చు. ఇక్కడైతే ఇలా చూస్తున్నారు కదా, డిహైడ్రేటెడ్ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, చాక్లెట్స్ ఉంటాయి, హల్వా ఉంటుంది, coffee packets, tea packets and coconut oil అక్కడ ఫేమస్ కదా KERALA అంటే. So coconut oil and spices కూడా అవైలబుల్గా ఉంటాయి, ఆల్ టైప్స్ ఆఫ్ స్పైసెస్. మనకు అవి ఏంటో నేమ్స్ కూడా తెలీదు అలాంటి టైప్. అండ్ వాళ్ళు చెప్తారు ఏ స్పైస్ దేనికి యూస్ చేస్తారు ఏంటి అనేది కూడా. అండ్ ఇక్కడ ఈ డిహైడ్రేటెడ్ ఫ్రూట్స్ కూడా అసలు చాలా వెరైటీస్ ఉన్నాయండి, డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. పొమేలా అంట, అసలు అదేంటో కూడా నాకు తెలియదు. అండ్ ఇన్ని వెరైటీస్ చూడటం కూడా నేను ఇదే ఫస్ట్ టైమ్. డ్రైడ్ పపాయా ఉంది, dried passion fruit, dried kiwi, two types, ఎన్ని టైప్స్ కివి ఉన్నాయో ఆ టైప్స్ టూ త్రీ టైప్స్ ఉన్నాయి అక్కడ. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా డ్రై జింజర్ చిప్స్, ఇమ్లీవి, చిన్న చిన్న చింతపండువి, అలా అన్ని డ్రై ఫ్రూట్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ డే మేము పెరియార్ టైగర్ రిజర్వ్కి బోటింగ్కి వెళ్ళాలనుకున్నాము. ఇక అన్నయ్య వాళ్ళు మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచి బోటింగ్ టికెట్స్ కోసం టికెట్ కౌంటర్కి వెళ్ళి టికెట్స్ తీసుకున్నారు. తర్వాత మేము వెళ్ళాం అక్కడికి. అండ్ అక్కడ బస్సెస్ ఉంటాయి మనకి, బస్సులో ఎక్కితే మనల్ని పెరియార్ టైగర్ రిజర్వ్కి తీసుకెళ్తారు. బోటింగ్ పాయింట్ అనేది రిజర్వ్లో ఉంటుంది. మేమేమనుకున్నాము, మనకి ఇక్కడే బోటింగ్ టికెట్స్ దొరికేసాయి కదా అనుకున్నాము. ఎందుకంటే ఓన్లీ లిమిటెడ్గానే టికెట్స్ ఇష్యూ చేస్తారు and first come first service basis అండి ఇది. సో మేము మాకైతే దొరికాయని హ్యాపీ అనుకున్నాము. బట్ వెళ్ళాక రిజర్వ్లో చూస్తే అక్కడ ఇంకో క్యూ ఫామ్ అయి ఉంది. సో ఆ లైన్ దేనికి అని చూస్తే మెయిన్గా మనకి బుకింగ్ టికెట్స్ అనేవి రిజర్వ్లో ఇస్తారు. అండ్ మనం స్టార్టింగ్లో తీసుకునే టికెట్స్ ఓన్లీ బస్ ఎంటర్ అవ్వడానికి మాత్రమే. సో అక్కడ మళ్ళీ క్యూ ఫామ్ చేసి టికెట్స్ తీసుకోవాలి. స్లాట్ వైజ్ ఇస్తారు, seven thirty, nine thirty, eleven thirty అలా. మాకైతే లెవెన్ థర్టీ స్లాట్ దొరికింది. సో ఎవరైనా వెళ్ళాలి అని ప్లాన్ ఉంటే మాత్రం ఇక్కడ టికెట్ కౌంటర్లో తొందరగా వెళ్ళాలి. అండ్ మనకి బస్సు తీసుకెళ్తుంది కదా పెరియార్ టైగర్ రిజర్వ్కి, స్టార్టింగ్ బస్సులో వెళ్తేనే బెటర్. సో వెళ్ళి అక్కడ కూడా మళ్ళీ క్యూ ఫామ్ చేస్తే మనకి టికెట్ దొరికే ఛాన్స్ ఉంటుంది, లేదంటే టికెట్ కూడా దొరకదు అసలు. ఇక మాకైతే లెవెన్ థర్టీకి బోటింగ్ స్టార్ట్ అయింది. బోటింగ్ చేస్తుంటే లాస్ట్ మూమెంట్లో మాకు డీర్స్ కనిపించాయి. సో యానిమల్స్ ఏవైనా వాటర్ తాగడానికి అలా వస్తే కనిపిస్తాయి, లేదంటే మనకి ఛాన్సెస్ అయితే తక్కువే బోట్ యానిమల్స్ కనిపించడం. సో మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి చలిలో టికెట్స్ తీసుకొని మళ్ళీ రిజర్వ్కి వచ్చి టికెట్స్ తీసుకొని నాకైతే ఓవరాల్గా ఎందుకో అంత వర్త్ it అనిపించలేదు. సో ఇదండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏం ప్లేసెస్ విజిట్ అయ్యామనేది చూసేద్దాం. బాయ్.